అదే నమస్కారం, నేను మీ రమేష్. పాకిస్తాన్తో మనం అసలు క్రికెట్ ఆడొచ్చా ఆడకూడదా అన్నది చాలా పెద్ద డిస్కషన్ నడుస్తుంది. చాలామంది దేశభక్తులు లేదా గతంలో డిప్లొమేట్స్గా పనిచేసి రిటైర్ అయిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా అసలు పాకిస్తాన్తో ఒక టెర్రరిస్ట్ దేశంతో మనం క్రికెట్ ఆడడం ఏంటి అన్న వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. అలాగే కాంగ్రెస్ పార్టీ తన డబుల్ గేమ్ని తను సక్సెస్ఫుల్గా క్రికెట్కి సంబంధించి ఆడుతుంది. అసలు ఇందులో ఏది కరెక్ట్, ఒక భారతీయుడిగా మనం దేన్ని సపోర్ట్ చేయొచ్చు అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మనం ఒక సమాజంలో బ్రతుకుతున్నప్పుడు సమాజంలో అన్నీ మనకు నచ్చినట్టుగానే జరగవు. కొన్ని విషయాలు సమాజంతో పాటు మనం కొన్ని పనులు చేస్తూ ఉండాలి. అలాగే పాకిస్తాన్తో మనము ఒక 1 డే సిరీస్, టెస్ట్ సిరీస్ ఆడకపోవచ్చు. అది వాళ్ళ దేశం వెళ్ళి కానీ లేదా వాళ్ళ దేశం నుండి మన దేశం వచ్చి కానీ మనం ఇలాంటి సిరీస్లు కప్పులు ఏం ఆడకపోవచ్చు. కానీ ఏషియాలో ఉన్న కొన్ని దేశాలు కలిపి ఏషియా కప్ అని ఒకటి పెట్టినప్పుడు దానిలో మనం ఎందుకు పార్టిసిపేట్ చేయకూడదు అన్నది ఒకసారి ఆలోచిద్దాం. ఎందుకంటే మన జవాన్, మన తెలుగు వీర జవాన్ మురళీ నాయక్ ఆపరేషన్ సింధూర్లో కన్నుమూశాడు. మనం ఏషియా కప్లో పూర్తిగా పార్టిసిపేట్ చేయకుండా మానిస్తే బెటరా, లేదా పార్టిసిపేట్ చేసి వాళ్ళని కుక్కను కొట్టినట్టు కొడితే బెటరా? ఒక్కసారి ఆలోచించండి. ఒక టీంని 3 సార్లు కుక్కను కొట్టినట్టు కొట్టి వాళ్ళు చేసే ప్రతి చేష్టల్ని ఫైనల్లో వాళ్ళు కప్పు తీసుకుని పారిపోయినంత దిగజారిపోయే పరిస్థితికి తీసుకొచ్చినప్పుడు ఉన్న థ్రిల్ పూర్తిగా మేము ఆడట్లేదు అని అనుకుంటే వస్తుందా? మురళీ నాయక్ ఆత్మకి శాంతి కలగాలి అంటే వాళ్ళని మనం కొట్టిన కొట్టుడు ఆపరేషన్ సింధూర్తో పాటు ఇప్పుడు క్రికెట్లో కొట్టిన కొట్టుడు కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని జనరేషన్ల పాటు గుర్తుంటుంది. దాన్ని ఎవరు మర్చిపోను కూడా మర్చిపోరు. అందుకే నరేంద్ర మోడీ గారు ఇమీడియట్గా పెట్టిన ట్వీట్ గురించి ఎవరెవరు ఏమనుకున్నా సగటు భారతీయుడిగా మనం సంతోషించాల్సింది ఏంటంటే, అది ఆపరేషన్ సింధూర్ అయినా కావచ్చు, ఆపరేషన్ క్రికెట్ తిలక్ అయినా కావచ్చు, విజయం మాత్రం భారతదేశంది అన్నది ఒక్క మాట. ఏదో సామెత ఉంటుంది, అత్త కొట్టిందని కాదు తోడికోడలు డెప్పిందని ఏడిచారని. 3 సార్లు 3-0తో ఓడిపోయినందుకు కాదు, నరేంద్ర మోడీ గారు పెట్టిన ఒక్క ట్వీట్కి కుమిలి కుమిలి చచ్చే కొన్ని సంవత్సరాల పాటు చస్తూనే ఉంటారు. అది నిజంగా మనం చేసి చూపించాం అని నాకైతే వ్యక్తిగతంగా అనిపిస్తుంది. అంతేగాని బాయ్కట్ చేసినందువల్ల పెద్దగా వచ్చిన ఉపయోగం ఏం లేదు. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్లో జరిగిన అన్యాయం మన భారతీయులకి ఏదైతే జరిగిందో దాని నుంచి మూవ్ ఆన్ అవ్వడం మనందరం నేర్చుకోవాలి. ఎందుకంటే సమాజంలో మనకి రకరకాల ఛాలెంజ్లు వస్తాయి. మన కుటుంబంలో కూడా మనుషులు చాలామంది మనకు బాగా దగ్గరగా ఉన్న వ్యక్తులు చనిపోయి ఉండొచ్చు. అంత మాత్రం లైఫ్ అక్కడితో ఎండ్ అయిపోదు కదా. లైఫ్ మూవ్ ఆన్ అవుతుండాలి. ఇది కూడా అంతే. అలా కాకుండా ఇంకొకటి ఆలోచించండి. ఒక 6 నెలల తర్వాత వరల్డ్ కప్ జరుగుతుంది 2020కి. అప్పుడు ఆ పాకిస్తాన్తో మనం ఆ వరల్డ్ కప్లో కనీసం వాళ్ళ తాలూకా టాలెంట్ కూడా మనకు తెలియదు. ఎందుకంటే మనం ఇంతకుముందు వాళ్ళతో ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు. అలాంటప్పుడు ఆ వరల్డ్ కప్లో మనం ఓడిపోయినప్పుడు మనకు రేపు పొద్దున్న ఒక సిచ్యువేషన్ రావచ్చు, ఇలాంటి చెత్త టీంతో కూడా ఓడిపోయాం, ఎందుకంటే గతంలో నేను ఒక మ్యాచ్ అయినా వెళ్తూ ఆడి ఉండాల్సిందే, టాస్ గెలిచి మనం బ్యాటింగ్ తీసుకోవాలా బౌలింగ్ తీసుకోవాలా, వాళ్ళు 9 వికెట్లు 20 రన్లకు పడతాయా 10 రన్లకు పడతాయా అన్నది మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇలాంటి రకరకాల ఆలోచనలు ఉంటాయి డెఫినెట్గా. అంత మాత్రాన సడన్గా పూర్తిగా ఆడడం మానేసి ఒక్కసారి ఏదో వరల్డ్ కప్లో తప్పనిసరి ఆడితే అది కరెక్ట్ కాదు. లేకపోతే డబ్బుల కోసం ఏదో క్రికెట్ ఆడారు అని అనుకుంటే అంతకన్నా పొరపాటు ఇంకోటి లేదు. ఎందుకంటే కేవలం ఐపీఎల్ ఆడడం ద్వారా కొన్ని లక్షల కోట్లు వస్తాయి భారతదేశానికి, స్పాన్సర్లకి, క్రికెటర్లకి, అందరికీ. అందుకనే మీరు గుర్తుందో లేదో క్రిస్ గేల్ లాంటి క్రికెటర్ వెస్టిండీస్ తరపున ఆడేవాడు కాదు, వచ్చే ఐపీఎల్లో మాత్రమే ఆడేవాడు. ఆ డబ్బులతోనే ఏం కావాలంటే చేసుకునేవాడు, అంత డబ్బులు వస్తాయి. ఇక భారతీయ ప్లేయర్స్కి సంబంధించి చెప్పనవసరం లేదు. అందుకని ఏదో డబ్బుల కోసం కకృతిపడి ఎవరో ఏషియా కప్లో పార్టిసిపేట్ చేశారు, బీసీసీఐకి డబ్బులు కావాల్సి వచ్చింది, ఇవన్నీ పనికి మాలిన మాటలు. వీటికి అర్థం పర్థం లేదు. వీటి గురించి మనం అసలు ఎప్పుడూ ఆలోచించకూడదు. ఇక పాకిస్తాన్ కాంగ్రెస్ పార్టీ గురించి ఒక్కసారి మనం ఆలోచిస్తే మనం ఎందుకు వెళ్ళాడు అన్నదానికి మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. రెండోది, పాకిస్తాన్ మీద మనం గెలిస్తే కనీసం సంతోషపడి ఒక ట్వీట్ అయినా చేయాలా? ఆ పని కూడా ఎవరు చేయట్లేదు. ఎంతసేపు మీరు ఎందుకు వెళ్ళి ఆడారు, మీరు ఇదేదో పెద్ద విజయంలాగా ఎందుకు ఫీల్ అయిపోతున్నారు అంటే తప్పించి, క్రికెట్లో మనం అంత చక్కగా ఆడాము, మనం నిజంగా ఆనందించాల్సిన విషయం అని ఒక్క మాట కూడా వాళ్ళు అనట్లేదు. మీరు గతంలో కూడా చూస్తే చిదంబరం గారు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా మీరు ఒక్కసారి చూస్తే, వాళ్ళు పాకిస్తాన్ మీద తిరిగి దాడి చేయాలా లేదా అన్నది కూడా వాళ్ళు అమెరికాని అడిగి తెలుసుకునే పరిస్థితిలో ప్రభుత్వాన్ని నడిపించారు భారతదేశంలో. ఈరోజు మనం సొంతంగా మన కాళ్ళ మీద మనం నిలబడి మన నిర్ణయం మనం తీసుకుని ఉంటే వాళ్ళు డైజెస్ట్ ఎందుకు చేసుకోగలుగుతారు? అది ఒక పార్టీగా వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేరు, లేదా వాళ్ళకి దేశం మీద ఉన్న అభిమానం చాలామంది కన్నా వాళ్ళకు వచ్చే ఓట్ బ్యాంక్కి, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలకి, కుటుంబ ప్రయోజనాలకి ఎక్కువగా పెద్దపీట వేసే ఆ పార్టీలో భారతీయుడికి పెద్దగా అంత సపోర్ట్ ఉంటుంది అని నేను అనుకోవట్లేదు. అందుకని వాళ్ళ బిహేవియర్ చూసి కూడా నాకు తెలిసి పెద్దగా ఎవరు అంత ఫీల్ అయ్యారు అని అయితే నాకు అనిపించట్లేదు. అది విన్న తర్వాత సరే, ఉగ్రవాద దాడి జరిగినప్పుడు నా తాజ్ హోటల్లో వాటిలో మనం ఎందుకు రెస్పాండ్ అవ్వలేదంటే అమెరికా వాళ్ళు వద్దన్నారు మానేసామని చిదంబరం గారు చెప్పినప్పుడు కూడా మనం ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎందుకంటే తిరిగి భారతీయుడిగా మనల్ని దెబ్బ కొట్టిన వాళ్ళని దెబ్బ కొట్టాలా లేదా అన్నది మనం వేరే వాళ్ళని అడుక్కొని నిర్ణయించుకునే పార్టీ గురించి మనం డిస్కస్ చేయడమే పొరపాటు అని నా అభిప్రాయం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.